ఈ రోజు మనం చూసే సారీస్ చందేరి మెటీరియల్లో ఉంటాయండి. చక్కగా సమ్మర్లో కూడా కట్టుకోవచ్చు. ఆల్రెడీ సమ్మర్ అయిపోయింది అనుకోండి, కానీ చాలా బాగున్నాయి. ఇటు సైడ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇటు సైడ్ ఇన్ని ఉన్నాయి. అలాగే ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు, ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఫుల్ ఇన్ని అయితే ఉన్నాయి మన దగ్గర. అందులో ఒకసారి నేను కూడా తీసుకున్నాను. నాకు యాక్చువల్గా పర్పుల్ తీసుకోవాలని ఉంది, కానీ నా ఫేవరెట్ కలర్ ఎల్లో కలర్ అని ఎల్లో తీసుకున్నాను. కానీ పర్పుల్ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఓకే, నంబర్స్ అయితే ఏమి ఇవ్వట్లేదండి. డిస్క్రిప్షన్ చూడకుండా ఎవ్వరు కూడా శారీస్ ఆర్డర్ చేసుకోవద్దు. మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉన్నాయి. చాలా క్లియర్గా మేము తెలుగులో చక్కగా మెన్షన్ చేసాం. అవి చూసి చదువుకున్న తర్వాత మాత్రమే మీరు శారీస్ ఆర్డర్ చేసుకోండి. శారీస్ మాత్రం చాలా కంఫర్టబుల్ ఉంటాయి sister. Yellow colour, mango yellow colour sari నేను తీసుకునింది ఇప్పుడు. దీంట్లో గ్రే కలర్ కాంబినేషన్లో ఒక చిన్న ఫ్లవర్, లోటస్ ఫ్లవర్, ఒకటి పింక్ అండ్ బేబీ పింక్ కలర్లో ఒక ఫ్లవర్ ఇలా ఇచ్చారు. నేను దగ్గరగా కూడా వచ్చి చూపిస్తాను. అలాగే ఇక్కడ మనకి పిచ్వాయి ప్రింట్ క్లాత్ అయితే మాత్రం కేక ఉందండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి ఇలా వచ్చింది. ఓకే, ఈ నెక్ సెట్ గురించి కూడా మీకు చూపిస్తాను. కావాలంటే ఇది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. ఇది మనకి పళ్ళులో ఇలా వచ్చింది. ఇది డిజైన్ చూసారు కదా, క్వాంటిటీ ఇటువైపు ఉంది, ఇటువైపు కూడా ఉంది. బ్లౌజ్ చూపిస్తా. ఈ శారీకి సంబంధించిన బ్లౌజ్ ఇది. ఎల్లో కలర్కి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇక్కడ మనకి శారీలో ఇచ్చారు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ని మనకి ఇక్కడ కూడా యాడ్ చేశారు. ఓకే, ఇక్కడ నెక్ సెట్ కనిపిస్తుంది కదా, neck set and ear rings. ఇది కూడా ఈ వీడియో ఎండింగ్లో చూపిస్తాను. మీకు కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. అలాగే నాకు బాగా నచ్చిన కలర్ అంటే పర్పుల్ కలరే ఉంటుంది, బ్రింజాల్ కలర్ ఉంది కదా ఆ కలరే. కాకపోతే ఫేవరెట్ కలర్ ఎల్లో కలర్ అని చెప్పి ఎల్లో తీసుకున్నాను అంతే. అది కూడా కట్టుకుని చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్లో చిన్న చిన్న ఫ్లవర్స్ ఎలా అయితే వచ్చాయో, ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి కూడా అండి బ్లౌజ్కి సేమ్ యాజ్ it is వచ్చింది ఇలా. ఓకే, కలర్ కాంబినేషన్ ఇది ఇలా ఉంటుంది. సింపుల్గా నీట్గా తక్కువ రేట్లో మంచిగా క్లాస్గా కనపడాలి అంటే ఈ శారీస్ మీరు తప్పకుండా తీసుకోండి. Same as it is design అండి, జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అన్నమాట. Linen material and Chanderi mixed లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఇలా చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మనం కొంచెంగా దీనికి గంజి పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే మాత్రం చాలా అంటే చాలా డీసెంట్గా ఉంటుందండి. కాంబినేషన్ మాత్రం టూ కలర్స్ కాంబినేషన్. ఇప్పుడు నేను ఈ నెక్ సెట్ గురించి చూపిస్తాను. ఇది కనుక మీకు కావాలి అనుకుంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఇది ఆల్రెడీ మనం పెట్టేశామండి. పెట్టిన తర్వాత మళ్ళీ మన దగ్గర ఒక 15 సెట్స్ అయితే వచ్చాయి. ఆ 15 సెట్స్తో మీకు ఇప్పుడు ఇది చేస్తున్నాను, చూడండి ఎలా వచ్చింది అనేది.
ఇదిగోండి, ఇది మనకి ఆల్ కలర్స్ స్టోన్స్తో చక్కగా డిజైన్ చేశారు. ఇయర్ రింగ్స్ కూడా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. ఇది నేను మీకు ఇంకొక సెట్ అయితే చూపిస్తాను. ఎలాంటి శారీస్ మీదకైనా కూడా సింపుల్గా వేసుకోవచ్చు. ఇది నెక్కి చక్కగా మనకి టైట్ ఫిట్టింగ్ ఉంటుంది. కావాలంటే అడ్జస్ట్మెంట్ మేము చూడండి ఎంత అడ్జస్ట్ చేసామో బ్యాక్ సైడ్ మీకు అర్థమవుతుంది. అలాగే చిన్నగా చాలా క్యూట్గా ఉన్నటువంటి ఇయర్ రింగ్స్ ఇచ్చారు. ఇది స్క్రూ ఇయర్ రింగ్స్ కాదు, ఇట్లా మనం పెట్టుకుంటాం కదా బటన్ టైప్లో, అలాంటి ఇయర్ రింగ్స్ వచ్చాయన్నమాట. ఇలా తాలిబొట్టు గొలుసు వేసుకున్నప్పుడు ఇదంతా కూడా బోసిగా లేకుండా మనం ఇలాంటి ఒక చిన్న సెట్ వేసుకున్నా, తక్కువ రేట్లో ఇంత నార్మల్ శారీ కట్టుకున్నా కూడా ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో మీరు ఒకసారి చూసుకోండి. ఇవి మన దగ్గర
18.
18 సెట్స్ ఉన్నాయి. ఇంకా రీస్టాక్ అయితే చేయించాము. 18 సెట్స్ ఉన్నాయి. మొన్న నేను పెట్టుకున్నప్పుడు నేను వీడియో చేశాను ఆల్రెడీ. చాలా మంది అడిగారు, చాలా మంది తీసుకున్నారు. ఎంత కాస్ట్? 685. దీని కాస్ట్ చెప్పగలరు ఎవరన్నా? దీని శారీ కాదండి, జ్యువెలరీ కాస్ట్ వచ్చేసి 625 రూపీస్ అంట. 685 అన్నాను కదా, కాదు 625. నేను ఒక్కసారి మళ్ళీ దగ్గరగా కూడా చూపిస్తాను, ఒక్కసారి చూడండి. చాలా చాలా మంచి లుక్ ఉంటుంది. పెళ్ళైన వాళ్ళేమో ఇలా తాళిబొట్టు గొలుసు ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు, పెళ్ళి కాని వాళ్ళు ఉట్టి నెక్ సెట్ ఇలా పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సింపుల్గా బ్రైట్గా ఆల్ కలర్స్ మ్యాచింగ్. ఈ శారీ మీదకి అని కాకుండా అన్నిటి మీదకి, అన్ని కలర్స్ మీదకి కూడా సెట్ అయ్యేలాగా గ్రీన్ కలర్ స్టోన్స్ ఇచ్చారు, రెడ్ కలర్ స్టోన్స్ ఇచ్చారు, వైట్ కలర్ స్టోన్స్ కూడా యాడ్ చేశారు. చిన్న పెండెంట్స్ ఇచ్చారు, చిన్న పెండెంట్. ఓకే, చాలా బాగుంది. శారీస్ కానీ ఈ జ్యువెలరీ కానీ కావాలి అంటే స్క్రీన్ మీద మీకు అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. డిస్క్రిప్షన్ కూడా ఒక్కసారి చూడండి. చూసిన తర్వాత మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? Love you all. Comment section కూడా ఆన్ చేసి పెట్టాం. మీరు కమెంట్ సెక్షన్లో కూడా మీ బ్యూటిఫుల్ కమెంట్ని కమెంట్ చేసేసేయండి. Thank you. Love you all.